హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, రేషన్ అయితే తీసుకొచ్చాము. అప్పడాలు, ఇవి కూడా అప్పడాలండి. గులాబ్ జామ్ ప్యాకెట్లు, ఊదిబత్తీలు, మిక్చర్ ప్యాకెట్లు, బ్రష్లు, స్ప్రే బాటిల్ ఒకటి, షాంపూ తీసుకున్నాం, సోంపాపిడి ఒకటి, బిస్కెట్ 6 తీసుకున్నాం, షాంపూ. ఇవేంట్రా?
అయ్యా దాని పాప్కార్న్ కాదు అయ్యి.
పాప్కార్న్. పాప్కార్న్ అనేవి చూడు, పాప్కార్న్ ఇవి.
పాప్కార్న్. స్టార్ట్.
బాబు బండిలో ఉంటాయి చూడు సర్ఫ్ ప్యాకెట్లు. టైడ్ తీసుకున్నాము. ఇవన్నీ ప్యాకేజీ 1 2 3 5 సబ్బులు వచ్చినాయి. సర్ఫ్ అయితే ఎక్కువ తీసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. వాషింగ్ మిషన్లో కావాలి కదండి, అందుకని సర్ఫ్ ఎక్కువ ఎక్కువ పడుతుంది మాకు. బాబుకి హార్లిక్స్ 2 తీసుకున్నా. మా అమ్మ మార్గో వాడుతుంది, మార్గో సబ్బే కదా, తీసుకున్నాము.
ఆ, కోల్గేట్.
డాబర్ పేస్ట్ వాడతాం మేము. జీలకర్ర ప్యాకెట్ ఒకటి. మా బాబు మాత్రం ఇవి మాత్రం కంపల్సరీ ఉండాలి, కిండర్ జాయ్.
కింద జాయ్.
ఇది చాక్లెట్ కూడా, ఇది చాక్లెట్ కదా,
ఆహా, ఇది Dairy Milk type.
Dairy Milk, Dairy Milk అంట. ఇవన్నీ మావి ఈరోజు రేషన్ మొత్తం ఇంట్లో ఇంకా 2 సర్ఫ్ ప్యాకెట్లు ఉన్నాయి, బయట ఉన్నాయి, తీసుకొస్తాం మళ్ళీ 2 పక్కన కట్ చేసుకోవాలి.
యాక్షన్.
చూడండి, ఇవి కూడా 2 తీసుకున్నాము. సర్ఫ్ ప్యాకెట్ మొత్తం వచ్చేసి 5 సర్ఫ్ ప్యాకెట్లు అండి. 2 కేజీలు 2 కేజీలు, ఇది 3 కేజీలు 6 కేజీలు, ఇది 2 కేజీలు. సర్ఫ్ అయితే మాకు ఎక్కువ పడుతుంది, వాషింగ్ మిషన్లో గుడ్డలు ఉన్నాయి కాబట్టి, గుడ్డలు వేసేది కాబట్టి ఎక్కువ సర్ఫ్ కావాలి. మామూలు సోప్ అయితే తక్కువ తీసుకున్నాము.
బట్టల సోపు అంత ఎక్కువ ఖర్చు కావు మాకి. ఇవి తీసుకున్నామండి. ఇంకా కొన్ని రెండు చాక్లెట్లు ఉన్నాయి నాన్న, అవి తీసుకున్నావు కదా, ఫ్రిడ్జ్లో పెట్టావా?
ఫ్రిడ్జ్లో పెట్టానమ్మా.
ప్యాకెట్ చూపి.
తీసుకో. ఇదే మా స్నీకర్స్.
ఇవి రెండు తీసుకున్నామండి. పిల్లలు మాత్రం షాప్కి వస్తే ఏదో ఒకటి తీసుకోవాలంటారు కదా, ఇవి తీసుకోవాలి, బిస్కెట్ తీసుకోవాలి, నాకు ఈ చాక్లెట్ కావాలి. కింద చేయాలి కంపల్సరీ గొడవ పెడతాడు. అవి మాత్రం తీసుకొని నేను రాను, అక్కడే కూర్చుంటాడు. కింద జయ మాత్రం ఇంత పెద్ద పిల్లడు కొంచెం పెద్దగా ఉన్నా కూడా నాకు ఇవే కావాలి మమ్మీ ఇష్టం నాకు. కింద జయ మాత్రం కంపల్సరీ ఆడుతాడు ఫ్రెండ్స్. అందుకని ఇంకేం చేస్తాం తప్పదు కదా, అవి కూడా రెండు తీసుకున్నాం వాడి కోసము. ఇంకా ఇవన్నీ ఇంతే అండి ఈ రోజుకి. ఈ నెలకు మాత్రం ఇంత సరుకు ఏమైనా తీసుకున్నాము. మళ్ళీ రెండు పొరకలు కూడా తీసుకున్నామండి.
స్టార్ట్.
రెండు పొరకలు రెండు తీసుకున్నాము. ఇవైతే కొంచెం చాలా రోజులు వస్తాయి సరుకు ప్యాకెట్లు అయితే. ఇంకా ఇంతే అండి మాది ఈ నెల సరుకులు అయితే. ఇంత నెల కంటే ఒక 2 నెలలు అట్లా వస్తాయి, ఎక్కువ వస్తాయి, 2 నెలలు వస్తాయండి. బిస్కెట్లు అంటే బాబు ఒక వారంలో తినేస్తాం మేము, అయిపోతాయి. మళ్ళీ గులాబ్ జామ్ కూడా చేసుకుంటాం కదా, బాగుంటుంది గులాబ్ జామ్ కూడా. 2 తీసుకున్నా, మా అబ్బాయి ఫేవరెట్ అండి గులాబ్ జాము, బాగుంది. ఇవి అప్పడాలు కూడా చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి. అప్పడాలు చాలా స్మూత్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయండి అప్పడాలు కూడా చాలా బాగుంటాయి. ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అప్పడాలు. చాలా దూది లాగుతుంటాయి, మెత్తగా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి అసలు బాగుంది అప్పడాల ప్యాకెట్. ఇవి కూడా ఒక 9 తీసుకున్నాం లిటిల్ హార్ట్స్.
ఆ.
ఇంతండి మా ఈ రోజుకు మటుకు. బాయ్ ఫ్రెండ్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. బాయ్.